Hi friends, good morning, welcome back to me Dharma Creations Dharma. ఇదిగోండి, ఈరోజు కూడా వాతావరణం అయితే ప్రజెంట్ చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. మీ ఏరియాలో పడుతున్నాయో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి సరదాగా. ఇంకా డ్యూటీకి అయితే బయలుదేరలేదు ఈ వాతావరణం వల్ల, చూసుకుని బయలుదేరుతాను. తెల్లవారుసరికి మన ఊహి మఠమేసి మరి చేతిలో హార్లిక్స్ బిస్కెట్ ప్యాకెట్ పట్టుకొని డోరేమాన్ చూస్తున్నాడు. నవ్య ఏమో తెల్లవారుసరి నా కోసం అంబలి రెడీ చేసింది, అంబలి రెడీ చేసింది తెల్లవారుసరికి. అలాగే ఇప్పుడు ఏదో చేస్తుంది, మాట్లాడితే వెనక్కి తిరిగిపోవడం తప్పించి ముందు తిరిగి చూపించడం అలవాట్లేదు.
లే అదేవిధంగా అన్నము బాబు గడికి
ఏం చేస్తాం, బాబుకి కొద్దిగా కళ్ళు అవి మండుతున్నాయని చెప్పేసి వేడి నీళ్ళు పెట్టాం.
కొంచెం కా నీట్గా ఉంటుంది కదా, అది కాయగా ఉంటుంది అనేసి
కళ్ళు పుసులు కారుతున్నాయి, అందుకోసమని ఇటు పక్క ఏమో అన్నం పెట్టింది
ఒక పక్క వేడి నీళ్ళు, ఇంకో పక్క అయితే బంగాళదుంప కర్రీకి అనేసి ఇదిగోండి
బాబు బాబు కోసం.
బాక్స్కి అన్ని కోసి రెడీగా ఉంచితే అన్నమైనా లేకపోతే వేడి నీళ్ళు అయిపోయినా ఏదో ఒకటి అయిపోతే వండేసి ఇంక బాక్స్ కట్టడం. స్నాక్ అయితే మా ఆయన చేయగలరు తెచ్చేసి తప్పేమో మనం ఏం కడతాము అని అనుకుంటారు కదా,
చూపించాలా అన్నీ డీటెయిల్గా అవసరం లేదు, మరీ దారుణంగా చెప్తావు నువ్వు.
పర్వాలేదు మన ఇది కదా కదా
ఎంత పోయిన వీడియో అయినా సరే మరీ దారుణంగా చెప్పకూడదు, అర్థమైందా?
ఏం కడతాము ఏం కడతాము వాళ్ళకి తెలియాలి కదా అది గురించి.
అంతేగా నువ్వు చేసి కట్టొచ్చు కదా చేయడాలు,
నాకు వస్తే మీ వరకు అనక్కర్లేదు, మీరు చెప్పక్కర్లేదు.
నేర్చుకో. వస్తే అంటే వస్తాయి, నేర్చుకుంటే ఎట్లేదు. ఒకటి రెండు సార్లు ప్రయోగాలు చేయి.
అవును మరి సరే ఇంకా నేను చేస్తాను కదా, మీరు తింటున్నప్పుడు నాకేం భయము, చేస్తాను కంపల్సరీ.
అదేంటే ఎలాగున్నా నేను తింటాను కదా, మరి ఇంకేమి ఏం తెలియదు ఏంటి చూడలేదు ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు చేసి తిన్నావు.
అంటే నేను అంత ఆట తింటంగా చేస్తాను అని అర్థం అక్కడ వచ్చి.
ఫెయిల్ అయిపోతే తినట్లేదా?
ఎప్పుడు తినేసారు ఫెయిల్ అయిపోతే ఫెయిల్ అయిపోతే చుట్టాలే ఇది బాగాలేదు అది బాగాలేదు ఇది బాగాలేదు అని కూడా అంటారు.
పారిసమెట. అవును, అలా చెప్తే కదా తెలుస్తుంది, చెప్పకపోతే ఏం తెలుస్తుంది?
బాగును కూడా బాగాలేదు అంటారు ఒక్కొక్కసారి, అది బాధ మీతోని.
లేదు. చూసారు ఇలాగ ఉంటుంది, మంచి చెప్పినా చెడుగా ఉంటుంది ఇవిడితోటే.
బస్ ఇదిగోండి మా ఆయనకి అంబలు ఇస్తాను, నిన్న అయిపోయిన అప్పడాలు కూడా ఇస్తాను. ఇక బుజ్జిగాడు అట్లు తినేసాడు, గోధుమ పిండి అట్లు వేసాను. అలాగుంది అంబలి బాగుందా? Thank you. ఇటువైపు పినాకి చూస్తున్నాడు. ఇంక టైం అయితే ఎనిమిది అయిపోయింది, అంతా రెడీ అయిపోయింది. ఇంక నేను క్లీనింగ్లే చేసుకోవాలి, ఎటు అటు వెళ్ళిపోతే మొత్తం క్లీనింగ్ చేసి దీపం పెట్టుకోవాలి. అయిపోతుంది. ఎనిమిది నలభై ఐదుకి రావాలి కానీ తొమ్మిది అయిపోయి వచ్చేస్తుంది, ఇంక రాలేదు ఆటో. ఇంక బుజ్జిగాడు అయితే రెడీ అయిపోయాడు, నీట్గా రెడీగా ఉన్నాడు. ఆటో గురించి వెయిటింగ్ చేస్తున్నాడు, ఇంకా రాలేదు. అక్కడ ఏదో సౌండ్ వస్తుంది, వస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా వాతావరణం మాత్రం సూపర్గా ఉంది, చల్లగా. కానీ ఫుల్ గట్టి పడిపోతే బాగుండు క్లైమేట్ అని, ఇంకా హాయిగా ఉంటుంది మనకి కూడా. అంతా క్లీనింగ్ చేస్తాను మొత్తం, ఇంకేట్లేదు ఎక్కడైనా. ఇంకుంటే కంటే సామాన్లు ఉంటాయి తోముకోవాల్సినవి. ఇంకా దీపం అయితే పెట్టలేదు, పెట్టాలి. ఇంకా బయట అయితే కడుక్కున్నాను నీట్గా. వర్షం పడితే పనివ్వండి, మనకి ఏంటి నష్టం, కానీ ఇల్లంతా ఇలాగ లేకపోతే నాకు ఏదోలా అనిపిస్తుంది. అంటే ఇక్కడికి వచ్చే కొంచెం అలవాటు అయిపోయింది కడగడం, ముగ్గులు పెట్టడం. నాకు వచ్చే ఏదో ఒకటి ఇది పెట్టేశాను నిండుగా ఉంటుందని. ఇది మెట్లన్నీ నీట్గా కడిగేశాను.
ముగ్గులు పెట్టేసుకున్నాను నాకు వచ్చినట్టుగా. వర్షం పడిపోతుంది అని కొంతమంది ఆపేస్తారు, పడుతుంది దాని పని దాందే మన పని మంది అన్నట్టుగా నాకు పెట్టడం అలవాటు అయిపోయింది. రెండు ఇరవై అయిపోయింది. మా ఆయన గురించి ఎదురు చూసాను. ఫోన్ చేశాను ఆల్రెడీ, వస్తాను టైం పడుతుంది అన్నారు, తినేయమన్నారు. ఏమో వస్తే తిన ఇద్దరం కలిసి తినొచ్చు కదా అని ఉద్దేశం. నేను ఇద్దరం కలిసి తిన్నాం, మొన్న తిన్నాం, అందుగురించి తినబుద్ధి లేదు. ఇంకా అయితే జున్ను అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసాను, కొద్దిగా చల్లగా అవుతుంది అనేసి, కొంచెం గట్టిగా ఉంటుంది, బుజ్జిగాడు తినచ్చు కదా అనేసి. ఇంకా పప్పు పులుసు అయితే కొంచెం ఎచ్చబడుతుంది, మరి చల్లగా ఉంది తినలేము కదా అని ఉద్దేశానికి నేనైతే మరి తినేస్తాను. అన్నం వడ్డించుకోను, మరి మంచిగా ఆకలి వేస్తుంది. మా ఆయన వస్తే బాగుంది, ఇద్దరం కలిసి తిందాం అనుకున్నాను కానీ అవ్వలేదు నాకు. సరే తినేద్దామని ప్రస్తుతానికి.
Good morning, welcome back to me Dharma creation Dharma.
ఇంకా
ఇదిగో నేను రెడీ అయిపోయాను, నోహి రెడీ అయిపోయాను. బయట అయితే వర్షం దంచి కొడుతుంది మార్నింగ్ నుండి. సో అందుకోసం ఇదిగోండి ఉదయం ఏడున్నర రెడీ అయిపోయాను.
రాత్రి మరీ గట్టి పడ్డది అయితే.
ఇప్పుడు దగ్గర తొమ్మిది అవుతుంది, ఇలాగే ఉన్నాను. వర్షం తగ్గితే వెళ్దామని చెప్పేసి డ్యూటీకి. తగ్గలేదు, తగ్గితే వెళ్దామని ఆగాను. ఇప్పుడు బిజీగా ఉన్నాడు మన నవ్య కూడా బిజీ బిజీ.
నేను బిజీ ఏం లేదు, మీరు వెళ్ళిన తర్వాత నేను అసలేం బిజీ అవుతుంది.
ఓకే.
గట్టి పడుతుంది వర్షం. ఆయన మా బుజ్జిగాడు టైం ప్రకారం వెళ్ళిపోయారు. ఇంకా ఇంకా ఎప్పుడు తొందరగా వెళ్ళిపోయారు, కొంచెం ఈసారి అయితే లేట్గా అయితే వెళ్ళారు. ఎందుకంటే తొమ్మిది తొమ్మిదిన్నర కాదు కానీ తొమ్మిది గంటలకు వెళ్ళారు. ఇప్పుడు పొద్దున్న పొద్దున్న ఆరో గంటలకు వెళ్ళిపోతారు. ఏంటంటే వర్షం పడుతుంది కదా అని ఉద్దేశానికి చక్క అంబలు తాగేశారు. మా గురించి కూడా ఉంది, తాగాలి ఇప్పుడు నేనైతే. పక్కన టమాటా పచ్చడి కూడా పెట్టుకున్నాను, తాగేసి ఇంకా మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. ఇంకా అన్నం వండాలి, చారు చేయాలి, ఎగ్స్ కర్రీ వండాలి. కోడిగుడ్డు అచ్చులో వండట్లేదు ఇవాళ అయితే నేను ఎగ్ బాయిల్ చేసి వండుతాను. మా ఆయన ఎప్పుడు నీకు నచ్చిందే చేస్తావు, నీకు నచ్చిందే చేస్తావు, నాకు నచ్చింది ఎప్పుడు చేస్తావు అని అంటున్నారు. అందు గురించి అని కోడిగుడ్లు బాయిల్ చేసి వండుదామని చూస్తున్నాను. ఇంకో రెండు గుడ్లే ఉన్నాయి, మూడు గుడ్లు యాక్చువల్లీ. ఒకటేమో బుజ్జిగడికి ఎగ్ ఉక్కిరి చేసి రైస్ కలిపేశాను. ఇంక రెండు ఉన్నాయి, ఇంక రెండు తెస్తామనుకోండి కడుపు నిండుగా తింటారు కదా. చికెన్ తెస్తానా వద్దునవి ఇవాళ కొంచెం చికెన్కి తెగులు వస్తుంది, వర్షం కదా పడుతుంది, అందువల్ల తినకూడదు అమ్మ అన్నారు. సరే నాకేం తెలియదు కదా, అది నాకు వాళ్ళ పేర్లు కూడా నేను వినలేదు. ఎప్పుడో ఈ పై ఇంటి వాళ్ళ దగ్గర పక్కన మామగారి దగ్గర వినడం తప్పించి ఇలాంటి మాటలు నేను వినలేదు. తెగులు అంటే ఏంటంటే కొంచెం చిన్న ఏదైనా చిన్న వ్యాధి ఉన్న తెగులు అంటారు దాన్ని అన్నారు. ఓకే తెలీదు, ఓకే తేకూడదంటే సరేనని నాకేం తెలియదు అనేసాను. గుడ్లు ఇంకో రెండు ఉన్నాయి కదా, ఇంకో ఇంకో రెండు తెచ్చి అమ్మ చక్కగా వండేసి చారు చేసి అన్నం వండేసి, ఎక్కువ వండదు. నిన్నట్లాగా రోజు వండుతున్నా కదా, బుజ్జిగాడికి మిగిలిపోయింది, కొంచెం మనకే వండుతున్నా కదా అది సరిపోద్ది, ఎక్కువ అయితే వండకు వేస్ట్ అయిపోద్ది, మన ఇద్దంతా ఇద్దరమే కదా అని అన్నారు. సరే అన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే అంబలు తాగేసి మిగతా పని అంతా స్టార్ట్ చేసుకుంటాను నేనైతే. ఇప్పుడైతే వచ్చాను. ఇంకా వచ్చినప్పుడు ఎగ్స్ అయితే తెచ్చుకున్నాను. ఇలాగ తెచ్చుకున్నప్పుడు మా ఆయన బండి అయితే డుడ్డు సౌండ్ వచ్చింది షాప్ దగ్గర ఉన్నప్పుడే. ఇంకా కాఫీ తాను అవి అన్నారు, అందుకు కాఫీ పొడి అయితే తెచ్చేసాను. ఇంకా కాఫీ చేసేస్తే ఒక పని అయిపోద్ది.
మా ఆయన చూడండి ఎప్పుడెప్పుడు ఇస్తానో కాఫీ అని డల్లాగా అయిపోయి, అది ఏం సినిమా తెలియదు కానీ పేరు గుర్తు రావట్లేదు కానీ తెగ చూసేస్తాను మా ఆయన. ఇట్లాగే మా ఇద్దరికి కొంచెం వండుకుంటున్నాము, ఆల్రెడీ వండేసాను అండి. ఇది అయిపోయిన వెంటనే గుడ్లకైతే స్టార్ట్ చేయాలి. మా ఇద్దరికి అచ్చులు వండుతామని చూస్తున్నాను. బాయిల్డ్ ఎగ్ వద్దు, కర్రీ వద్దు, అచ్చులు వండేసి అమ్మని అంటే కొంచెం గ్రేవీ వస్తుంది అనేసి ఇప్పుడు వండేస్తాను. ఇది అవ్వాలి, వండుతాను అప్పుడు. ఇటు పక్క అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను.
మన మన షాప్ నీటి సర్వీస్ మధ్య
చారు, వేడి వేడి అన్నము, వేడి వేడి ఎగ్ అచ్చుల కూర చేసి మొన్న చేసేసాను. ఇటువైపు అయితే మంచి సినిమా వస్తుంది. మా ఆయన ఎందుకు మార్చేశారు,
చాలా మంచి సూపర్ సినిమా సర్దుకుపోదాం రండి.
సర్దుకుపోతాం రెండు అని వచ్చింది.
నువ్వు నువ్వు బాగా చూడాలి ఈ సినిమా, బాగుంటుంది.
ఎందుకో అదే ఎందుకు చెప్పు, నేను చూడాలని అంటే మరి అన్నా కదా, ఎందుకు చెప్పాను.
అంటెట్టుగా కాదు, అందులో మంచి ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. ఎప్పుడు చూసిన యాక్షన్ లవ్ స్టోరీలు కాదు, family టైప్ మూవీస్ చూడాలి. అందుకు
చూసా నాకు వెళ్ళటం. సరే సరే సరే,
సర్దుకుపోతావు
అంటే నేను సర్దుకు పోవట్లేదని అర్థమే కదా, నువ్వు అంత పర్టికులర్గా చెప్తున్నావు అంటే నీకు తెలియాలి.
ఏమో నీకే తెలియాలి, నాకే తెలుసు.
పది సంవత్సరాలు పెళ్ళయ్యి
అందుకే అందుకే సర్దుకుపోదాం రండి సినిమా చూడు.
ఫస్ట్ నువ్వు చెప్పు, నేనేం సర్దుకుపోవట్లేదు కాస్త చెప్పు నాకు.
తర్వాత చెప్తాను, బట్టలు బాగాలేదు కదా.
ఏమి అంతకు మించి ఉన్నోళ్ళు ఉంటారు. అందరికీ గుడ్ ఈవినింగ్. మన వర్షం అయితే తెగ పడుతుంది పొద్దున్న నుంచి. పొద్దున్న కాస్త పర్వాలేదు కానీ సాయంత్రం అవగానే దారులు దారులు కారుతుంది. ఇంకా తగ్గు ఎప్పుడు తగ్గుతుందో తెలియదు. పెద్ద వర్షం పడిపోయి ఆగిపోతే పర్వాలేదు కానీ ఇలా ఇలా ముసురులా పడితే ఓ చిరాకుగా ఉంటుంది. గర్జన లేదు ఏమీ లేదు కానీ వర్షం మాత్రం పడుతూనే ఉంది. మా బుజ్జిగడి గురించి అయితే వెయిటింగ్. నేను గొడుగు పట్టి రెడీ కూర్చొని గొడుగు కూడా ఆన్ చేసి ఉంచుతాను. ఇంకా ఆడి గురించి వెయిటింగ్. వాడికి రాగానే కొద్దిగా ఫ్రెష్ అప్ చేసి హోంవర్క్ రాయించేస్తే అయిపోద్ది. కోట్ వేసుకుని మరీ వచ్చింది భయం వాడు చూడడానికి.
ఆ.
వచ్చారు ఎవరు వచ్చారు? ఏగో
వర్షం చెల్లి, వర్షం వర్షం వచ్చింది.
వర్షం వచ్చిందా?
ఇదిగో చూడండి ఎలా ఉన్నాను.
ఇగోండి కోట్ వేసుకుని మరీ వచ్చింది.
కోటి వర్షము.
అయినా వచ్చారంటే ఎంత ప్రేమ అబ్బబ్బా. ఇక్కడ చూడండి పిసికిసుకోవట్లేరు ఇద్దరు.
చీ చీ చీ, బ్రష్ చేయలేడు.
నీలా నువ్వు పాసుకుని ఆడి పారాడు, బ్రష్ ముందంటాడు క్లీనింగ్ లో. అమ్మమ్మ ఏమేమో తెచ్చింది, ఇప్పుడు చూద్దాం. ఆడైతే ఆతృత పడిపోతున్నాడు.
వాడు ఈ ఫోటో చూపించి కావాలని అంటాను. నువ్వెవరు అడుగుతారు సార్? ఇదిగోండి, ఇవి చూపించే ఇవి చూపించాడు కావాలంటే ఇవి.
కేఎఫ్సి, ఓ పెరుగ్గారులు, వావ్.
భయపెడతాను.
ఇవి తీను, ఇవేంటి చూడు, ఇది ఏంటివి? తీయ.
ఏంటివి? ఎవరికివి? నీకు కాదు. వా, ఇంకా చేగడాలు, నువ్వు చేగడాలు కూడా చేసింది మా అమ్మ అయితే. కొద్ది రెండు తే అంటే ఎన్ని తెచ్చింది చూసారా, కష్టపడి చేసినవి కూడా. ఇంకా చే జంతికలు, ఇంకా అబ్బా కొమ్మ శనగలు కూర కాంబినేషన్ అండి. మేము గారెలు వేసుకొని తినడం అలవాటు, పక్కకు మేము వండుతాం మా మా అమ్మాయిల ఇంట్లో. కొబ్బరి పచ్చడి వాళ్ళ అల్లుడికి. ఆహా, ఎన్ని రకాలు వచ్చి తోటకూర మెస్ అయిపోయగల. ఆహా, అవునా, తేకూడదులే ఇంటికి కూడా.
అమావాస్య కదా ఈరోజు, తినకూడదు,
పోనీ మంచి
తినకూడదు కూడా, మరి తేకూడదే కాదు.
ఈ ఫోటోలు తీయ.
తీసావన్నీ అయిపోయినాయి.
చూడండి అంత చక్కగా పెరుగ్గారు తినేస్తున్నాడు కుర్రోడు. Good boy.
అమ్మమ్మ హ్యాపీ నువ్వు
మా నవ్య కోసం ఇవన్నీ వచ్చాయి, చూడాలి ఎన్ని ఉంచుతుంది ఎన్ని అవి కూడా వస్తుందో.
అని
ఏదో రెడీగా పెద్ద పల్లెం తెచ్చుకోవడానికి వెళ్ళింది, మళ్ళీ అయిపోయింది.
నేను
ఇదిగోండి స్పూన్, ఎంత పెద్ద స్పూన్ తెచ్చుకుందో, దాని గరిట అనుకోవాలి స్పూన్ అనుకోవాలి తెచ్చు, దాంతో గారి
మరీ దారుణం చూసారా,
అది తప్పు ఎవరిది?
తినాలట.
నీదే.
తెచ్చింది ఎవరు?
వడ్డించడానికి తెప్పించాడు వడ్డించ.
అది వడ్డించడానికి ఆ గిన్నెతో తెస్తారేటే, ఆ స్పూన్ అందరూ ఆడతారా? నువ్వు ఇచ్చిందే కదా అదే.
స్పూన్ అది అంత.
ఇప్పుడైతే అమ్మ అని అయితే వెళ్ళిపోతున్నారు. టైం అయితే ఏడున్నర అయిపోయింది. ఇంకొండమంటే ఉండట్లేదు. విన్నవాడు ఏంటంటుడు? ఎక్కడున్నాడు మామ? ఆడు ఎక్కడ చూ చెప్పులు చూడు ఫస్ట్. ఆడు చెప్పులు చూడు రాడు, ఒకసారి చెప్పులు చూడు.
వస్తావా? చల్లగా ఉందిరా.
ముక్కు శివుడు వచ్చేది నన్ను వద్దు, జలుబు వచ్చేద్దు అమ్మ.
No no never. ఓ
ఏమమ్మ బయలుదేరిపోతాండ్రు. ఇటు పక్క ఈ పెద్ద మనుషులు ఇద్దరు బయలుదేరిపోతాండ్రు. చరో దూకెళ్తా బాబు.
బాయ్.
హెల్మెట్ ఫ్రంట్లో పెట్టారు.
నేను మష్రూమ్స్ వస్తాను మీకు.
Okay okay bye. Phone చేయండి ఎలాగని మర్చిపోకండి ఇద్దరు. భోజనం అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇద్దరు తినరంట, మా ఆయన తిన్ననేసారు, గారెలు తినేసారు. బుజ్జి మా ఆయన నాలుగు గారెలు తిన్నారు, బుజ్జిగాడు అవి పెద్ద గారెలు అండి, అందువల్ల వాళ్ళకి ఇద్దరికి నిండిపోయి ఏటి వద్దనేసారు. అందు గురించి నేను కొంచెం అంటే కొంచెం నేను రా తినకపోతే నేను ఉండలేను, అందు గురించి కొంచెం వేసుకున్నాను అన్నం. ఇంకా అమ్మ తెచ్చిన మామిడి పళ్ళు ఉన్నాయి, ఆ వీడియోలో చూపెట్టునో లేదో నాకైతే తెలియదు, ఇప్పుడు చూపెడుతున్నాను చూడండి. ఇంకా ఉన్నాయి ఒక ఆరు పళ్ళు ఏడు పళ్ళు తెచ్చింది, దాంట్లో ఒకటైతే తింటున్నాను. మంచి స్మెల్ అయితే వస్తుంది. కొంచెం తినేసి తినేస్తే ఇంకా బుజ్జిగాడికి పడుకుని పెట్టి నేను పడుకుని పోతాను. మీద అయిపోయిందండి. మామిడి పండు కొంచెం గల ఉంటుంది గల అనుకున్నాను, కానీ తింటుంటే అలాగా దాని రసం వస్తూనే ఉంది. అంటే పొట్ట ఫుల్ అయిపోయింది. అన్నం ఎంతైనా మామిడి పండు చిన్నదే, కానీ ఏంటంటే పొట్ట ఫుల్ అయిపోయింది. అబ్బికి కొంచెం ఆవేశంగా ఉంది, అందుగురించి కొంచెం అలా ఉన్నాను. ఇంకా బుజ్జిగాడు కూడా గెంతుతున్నాను ఆడికి. ఇంకా నేను పక్కకు వస్తే ఇంక పడుకుని పోతాడు.
ఆడేం తినలేదండి, ఆ గారె గారెలు తిన్నాడు. ఎందుకంటే ఇంకో గారె గారు సరిపోయింది ఆడి ఆడి కడుపుకి, ఇంకేం లేదు. ఇంకా దగ్గర కేక్ అడిగాడండి వాళ్ళ నాన్నకి, గోల పెట్టాడు అని కేక్ ఒకటి తెచ్చారు వాళ్ళ నాన్న. మరి చూపెట్టలే, ప్రతి ఒక్కటి చూపెడతారేంటి అంటారని ఉద్దేశం చూపెట్టలేదు నేనైతే. ఇంక ఈ వీడియో కూడా ఎక్కడితో ఎండ్ చేసేస్తుంది. మా వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. రేపు వీడియోలో కలుసుకుందాం. Bye, good night.